సూచనలేదని మా సహచార సభ్యుడు వచ్చి మాకు చెప్తా ఉంటుంటే దాని మీద వచ్చిన వీడియో చూస్తే మీరు తప్పకుండా దాని మీద సోవరి సోదరికి జరిగిన సోదరికి జరిగినా సిగ్గుగా అనిపించే పరిస్థితి ఉంది దయచేసి సభ్యులంతా కూడా గమనించండి ఇటువంటి పరిస్థితి ఉంటుంది నేను కూడా చెప్పిన నేను మొన్న కూడా రవాణా శాఖ మంత్రిగా నిజంగా మహిళలు డెబ్బై కోట్ల మంది ప్రయాణం చేశారు నేనేమంటున్నాను ప్రయాణం చేసే సందర్భంలో ఒకవేళ కొత్తలు వచ్చినప్పుడు అదే ఫ్రీ బస్ వచ్చింది కానీ వాళ్ళని ప్రయాణం చేసుకుంటున్నారు కానీ ఇవాళ ఎటువంటి వీడియోలు అంటే కొంతమంది వ్యక్తులు తెలుసు సంబంధించినటువంటి ఇవాళ సోషల్ మీడియాకు సంబంధించి నేను మీ ద్వారా పోలీస్ అధికారులు కూడా అటువంటి వాళ్ళకు సంబంధించి చర్యలు తీసుకునే పరిస్థితి స్వయంగా వారిని అంటే ఆ వీడియో చూసినట్టయితే మీరు కూడా నిజంగా చెప్తా ఉన్న దయచేసి అధ్యక్ష అటువంటి వీడియోలను ప్రదర్శించే పరిస్థితి ఉంటే ఎట్లా అధ్యక్ష కావలసికొని దానికి సంబంధించి నిన్న మేము మాట్లాడుతుంటే ఏదో ఒక ప్రతిదీ ఒక నిమిషంలా ఏదైనా ఇప్పుడు ఒక ప్రతి ఒక ప్రతిబంధన ఒక నిబద్ధత దానేకంగా మనం ఆనాడు ప్రభుత్వం మీద మాట్లాడిన వందల మంది మీద కేసులు పెట్టిన అధ్యక్ష ఒక్కొక్కరికి ఎన్ని రకాల సోషల్ మీడియాలో ఇవ్వాలి నా దగ్గర చెప్తాను అనేక మంది మేము మా నా కార్యకర్తలు కేసులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉన్నది ఇలా ఏం మాట్లాడింది కూడా ఇలా ఉన్న జరిగిన వాస్తవాన్ని ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తే ఇవాళ నేరుగా ఇండివిజువల్స్ ఒక మంత్రి ఒక గిరిజనకు సంబంధించినటువంటి ఒక సోదరి మన మహిళ ఇక్కడ జరిగినటువంటి శాసనసభలో జరిగిన దాని మీద కూడా ఇట్లా నేను అడుగుతాను కౌర అమ్మా నేను మీ గురించి మాట్లాడు నేను నేను నా పార్టీ నా పార్టీకి సంబంధించి నేనే మళ్ళీ నేను సోషల్ మీడియా కామెంటరీ రన్నింగ్ కామెంటరీ నేను గౌరవ సభ్యులు మాట్లాడిన అంశం మీద కూర్చోండి నేను రవాణా శాఖ మంత్రిగా నేను గతంలో కూడా మొన్న చెప్పిన ఆర్టీసీకి సంబంధించి మహిళలు ఉల్లిపాయలు తీసుకొని బస్సులలో పోతున్నారు ప్రత్యేకించి ఫేక్ వీడియోస్ తయారు చేసి పెడుతుంటే ఇది మహిళలను అవమానపరిచినట్టు కదా ఇలా వాళ్ళకి సంబంధించి అఖండంగానే అవమానపడ ఏం జరిగింది దానికి సంబంధించి రోజు పొద్దున అదే ఎజెండా ఏజెండా నిన్నడికి అయిపోయింది నేను దాని గురించి మాట్లాడలే ఇప్పుడు మళ్ళీ మీరు నేనేమడుగుతా ఉన్నా నేను ఆ విషయం మీరు ఇవాళ ఇవేలా ఇవాళ నిన్న ఆడిగే మక్కన్ సింగ్ గారు గౌరవ సభ్యులు వచ్చి ఇక్కడ నాతోటి మాట్లాడుతూ ఫోటో తీసుకోని చెప్తే దానికి సంబంధించిన వీడియో చూడండి అధ్యక్ష దాని మీద అటువంటి వాటి మీద నేను ఎవరిని వారన్నారు చాలా స్వేచ్ఛ ఉండాలి స్వేచ్ఛకు సంబంధించి ఎదుటి వ్యక్తిని పూర్తిగా కించపరిచే విధంగా ఉంటే ఎట్లా అవమానపరిచే విధంగా ఉంటే ఎట్లా అనే అంశాన్ని తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నా దయచేసి నేను మొన్న కూడా కోరినా మళ్ళీ కూడా కోరుతాను అటువంటి వారి మీద సభలో జరిగినటువంటి అంశాల మీద కూడా బయటకు వీడియోలు పెట్టిన తర్వాత అటువంటి వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి సభ ప్రొసీడింగ్స్ను కించపరిచి అవమానపరిచే విధంగా మహిళలను వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మీ ద్వారా కోరుతా ఉన్నా అధ్యక్ష